అందరికీ నమస్కారం. కుమారి స్ట్రీట్ ఫుడ్ అండగా సీఎం రేవంత్ రెడ్డి గారు. అంటే ఈ విషయం గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది అంటే, ఇక్కడ కూడా YSRCP మార్క్ రాజకీయం చేయడం గురించి, ఈ YSRCP సోషల్ మీడియా దిగజారుడుతనం గురించి, చేస్తున్నటువంటి విషపు ప్రచారాల గురించి తప్పనిసరి పరిస్థితుల్లో మాట్లాడవలసి అయితే వస్తుంది. ఎందుకంటే మీరు ఒక్కసారి చూడండి, మొన్న ఈవిడి కుమారి గారు అనే ఆవిడ ఒక స్ట్రీట్ ఫుడ్ షాపు, అక్కడ చాలా స్ట్రీట్ ఫుడ్ షాపులు ఉన్నాయి. ఈ మధ్య ఏదైతే 2 లివర్లు 1000 రూపాయలు అంటూ ఒక నెగిటివ్ ట్రోల్ చేసినా సరే బాగా ఫేమస్ అయినటువంటి వ్యక్తి. సో ఆ రీల్స్ ద్వారా ఆ షాప్ కూడా బాగా ఫేమస్ అవడం, దానితో పాటుగా అక్కడ ఉన్నటువంటి ఫుడ్ బాగోవడం, అక్కడే ఆ సాఫ్ట్వేర్ కంపెనీలు, ఇతరత్ర IT కంపెనీలు అవన్నీ ఉండడం, సో అక్కడ తక్కువ రేట్లో ఉండడం, పైగా ఎక్కువ క్వాంటిటీ క్వాలిటీ కూడా ఉండడంతో అక్కడికి ప్రజలందరూ బాగా రావడం, సో దాని ద్వారా యూట్యూబర్సు, ఇన్ఫ్లుయెన్సర్సు వీళ్ళందరూ కూడా రావడం, వీడియోస్ చేసుకోవడం కూడా జరుగుతుంది. అయితే సో అది బాగా ఫేమస్ అవడం, అక్కడ విపరీతమైన జనం రావడం ఈ మధ్యన జరుగుతుండడంతో అక్కడ ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. అక్కడ హైదరాబాద్ అంటేనే వాస్తవంగా ట్రాఫిక్ ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతం. సో ఏ చిన్నపాటి అంతరాయం కలిగినా ఎక్కువ ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుంది అక్కడ, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే అక్కడ వీళ్ళందరూ ఎక్కువ రావడంతో సో అక్కడ ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది, జనం ఎక్కువ అవడం, ఆ వెహికల్స్ అవి పెట్టడం. సో పాపం ఆవిడ అలా పెట్టొద్దని చెప్పినా సరే మరి వినరు కదా. సో ఆ ఫుడ్ కోసం వచ్చిన వాళ్ళందరూ ఎలా పడితే అలా పెట్టడం, దానివల్ల అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీసులు అక్కడ ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆవిడకి నోటీసులు ఇచ్చి ఆ వెహికల్ సీజ్ చేయడం, సో ఒక కేసు ఒకటి ఫైల్ చేయడం కూడా జరిగింది. సో అక్కడ ఏదైతే వ్యాపార నిమిత్తం అక్కడ జరుగుతున్నటువంటి ట్రాఫిక్ అంతరాయానికి సంబంధించి మాత్రమే ఇది జరిగింది. అయితే ఈ మధ్యలో శవాలతో రాజకీయం చేసేటటువంటి వైకాపా సోషల్ మీడియా ఏం జరిగిందంటే, ఎవరో ఒక యూట్యూబరు ఇంటర్వ్యూ చేసేటప్పుడు మీకు ఆస్తులు ఏమున్నాయి అని అడగడం జరిగింది. సో నాకు ఆస్తులు గట్ట పెద్ద ఏం లేవండి, ఆంధ్రప్రదేశ్లో మొన్న ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇల్లు తప్ప నాకేమీ లేవు, అది కూడా ఎక్కడో దూరంగా పైన కొండ అలా ఎత్తుల్లో ఇచ్చారు అని ఆవిడ చెప్పింది. అది పూర్తిగా పెట్టకుండా ఈ ఫేక్ కదా, వీళ్ళ బ్రతుకులే ఫేక్ కాబట్టి వీళ్ళ చేసింది ఏంటంటే ఒక చిన్న బిట్టు అక్కడ, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇల్లు అని అక్కడ కట్ చేశారు. ఆ తర్వాత బిట్ ఏంటంటే అక్కడ వచ్చింది, సో అది కూడా ఎక్కడో కొండలో ఉందని పైన ఉంది అని, అది కూడా కుదరలేదు, అది స్థలమా ఏంటి అనేది అది ఒక కంక్లూజన్, ఎవరికి తెలియని విషయం. సో దీన్ని పెట్టి వాళ్ళు ఏదో పబ్లిసిటీ కోసం వీళ్ళకి వాడుకోవడం బాగా అలవాటే కదా, సో ఈ ఫేక్ మీడియా మొత్తం వాడుకోవడం మొదలుపెట్టింది. Whatever it is. ఆ తర్వాత ఈ ట్రాఫిక్ అంతరాయం జరిగింది, అక్కడ కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఏర్పడింది. దీన్ని కూడా ఈ వైఎస్ఆర్సీపీ దిక్కుమాలిన రాజకీయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అంటే జగన్మోహన్ రెడ్డికి ఇల్లు ఇవ్వడం అంట, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అక్కడ ఉన్నటువంటి ఏదైతే వీళ్ళు చెప్తే వినేటువంటి ప్రభుత్వం ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసేసి సో అది ఆ స్ట్రీట్ ఫుడ్ సెంటర్ని తీసేయండి అని చెప్పారంట. సో అందుకని పోలీసులు వెళ్ళి వెంటనే కేసు పెట్టేశారంట, స్ట్రీట్ ఫుడ్ సెంటర్ని తీసేశారంట. సో జగన్ చూసినా సరే భయపడుతున్నారని చెప్పేసి వీళ్ళ దిక్కుమాలిన రాజకీయం మొదలు పెట్టేశారు అక్కడ. సో అంటే ఇది ఎంత దౌర్భాగ్యం అంటే ఒకసారి చూడండి, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజ్. ఇది ఎవడో కోన్ కిసుక గొట్టంగాళ్ళు ఈ పేటీఎం బ్యాచ్ గాళ్ళు పెట్టారంటే పక్కన పెట్టండి, వీళ్ళు ఎంతగా దిగజారిపోతారంటే చూడండి ఇక్కడ మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఇద్దరికి సీఎం వైఎస్ జగన్ గారి పేరు వింటేనే వణుకు పుడుతుంది. అందుకే జగనన్న పాలనలో ఇల్లు వచ్చిందని చెప్పిన చిరు వ్యాపారి కుమారి మీద అక్కడి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. తమ చెప్పు చేతల్లో ఉండే ప్రభుత్వం ఉండడంతో ఆమె మీద దాడులకు ఈ దత్త తండ్రి కొడుకులు ఉసిగొల్పారు. జగనన్న అభిమానిని చూసినా మీకు భయం అని చెప్పడానికి ఈ ఒక్క పరిణామం చాలు. ఎంత దిక్కుమాలిన రాజకీయం అంటే ఎక్కడో ఒక చిన్న షాప్ పెట్టుకొని ఒక ఫుడ్ అమ్ముకున్నటువంటి వ్యాపారం చేసుకుంటున్నటువంటి ఒక చిరు వ్యాపారికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయానికి ఏమైనా సంబంధం అంటారా? చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా సంబంధం ఉందా? దీనికోసం తెలంగాణ స్టేట్ సీఎంకి ఫోన్ చేసేయడం, సో ఆయన వెంటనే ఒక స్ట్రీట్ ఫుడ్ సెంటర్ అక్కడ చాలా ఉన్నాయి, సో ఈవిడ ఫేమస్ అయింది, okay whatever it is, మీకు ఒకవేళ ఇచ్చుంటే ఇచ్చి ఉంటారని చెప్పుకోవచ్చు, లేదంటే లేదు. మీరు ఆ చిన్న ముక్క కట్ చేశారు, అది బయట రాకుండా మీకు మీ పబ్లిసిటీకి వాడుకోవడం కోసం మీరు చేశారు. సరే, ఏది ఏం జరిగినా సరే ఇంత దూరం రాజకీయాలను ముడిపెట్టి రెండు రాష్ట్రాల మధ్య, రెండు రాష్ట్రాల్లో ఉండేటటువంటి పార్టీల మధ్య చిచ్చు పెట్టడానికి కూడా వెనకాడనటువంటి దౌర్భాగ్యపు సోషల్ మీడియా ఎవరికైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీకి మాత్రమే ఉంది.
ఇంత దిక్కుమాలిన రాజకీయం, ఇంత అంటే వాస్తవానికి ఈ మధ్యన కొంతమంది ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్ని తీసుకురావడం ఇవి కూడా మొదలుపెట్టారు. ఇప్పుడు ఇవన్నమాట. ఇలాంటి పరిస్థితులను కూడా వాడుకోవడంలో తిట్ట, ఇలాంటి దరిద్రపు రాజకీయాలు, ఇలాంటి దరిద్రపు రాతలు రాయడంలో వైఎస్ఆర్సీపీ పెట్టింది పేరు అనేది అందరికీ తెలిసిన విషయమే ఈ విషయాన్ని కూడా. సో ఆ తర్వాత జరిగిన పరిస్థితి ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి గారు నేరుగా స్పందించి అక్కడ ఉన్నటువంటి పోలీసులకి వాళ్ళకి ఆర్డర్స్ ఏం చేశారంటే ఆ స్ట్రీట్ ఫుడ్ సెంటర్ జోలికి వెళ్ళొద్దు, సో ఏవైతే కేసులు పెట్టారో వాటిని వెనక్కి తీసుకోండి, మనం ప్రజలతో ఉండాలి, బడుగు బలహీన వర్గాలతో ఉండాలి, పేదల పక్షాన్నే మనం ఉంటాం అని ఒక ట్వీట్ చేసి, సో నేను కూడా ఒకసారి ఆ షాప్ను విజిట్ చేస్తానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. సో అక్కడితోటి దీనికి ఈ స్టోరీకి ఎండింగ్ పడిపోయింది. కానీ ఇటువంటి ఒక పరిస్థితిని తీసుకొచ్చి రెండు రాష్ట్రాల్లో రాజకీయ పార్టీల్లో చిచ్చు పెట్టి వీళ్ళ స్వార్థం కోసం వాడుకోవడానికి ఏ రకంగా వినియోగిస్తున్నారు, ఎటువంటి దౌర్భాగ్యపు రాజకీయాలు చేస్తున్నారు అనేది మాత్రం ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి. సో మీరు ఇటువంటి విషయం ఒక్కసారి చూడండి, ఎంత చిన్న అక్కడ జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ ఏంటి, దానికి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి సంబంధం ఏంటి? చెప్పు చేతల్లో ఉండేటటువంటి ప్రభుత్వం అంట. అయినా శవాలతో రాజకీయం చేసేటటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీని, వైఎస్ఆర్సీపీ మీడియాని కూడా మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. గొడ్డలి పోటును కూడా గుండెపోటు అని చెప్పి చిత్రీకరించినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇప్పుడు సొంత చెల్లిని కూడా నానా రకాలైనటువంటి దుర్భాషలతో మాట్లాడిస్తున్నటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. సో వీళ్ళ దగ్గర నుంచి ఇంతకన్నా ఏం ఎక్స్పెక్ట్ చేయలేము అనేది మాత్రం వాస్తవం. ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.